హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel Anu's Garden. ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాంట్ వచ్చేసి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన వైజయంతి పూసల మాల ఉంటుంది కదండి, ఆ ప్లాంట్ అండి. నేనైతే పెట్టి 4 మంత్స్ అవుతుంది. 4 మంత్స్లో మనకైతే హార్వెస్ట్ వచ్చింది. ఇదైతే సీజనల్ ప్లాంట్ అండి. ఈ సీజన్లో అయితే పూసలు వస్తాయంట. అందుకనే మనం పెట్టిన 4 మంత్స్కి ఇవిగోండి పూసలు వచ్చినాయి. స్టార్టింగ్ వచ్చిన పూసలు కాబట్టి కొంచెం చిన్నగా వచ్చినాయి. ఇదిగోండి, నేనైతే అన్ని ప్లాంట్కి పెట్టినట్టే కోకోపిట్, వర్మీ కంపోస్టు, బోన్ మీలు, వేపిండి కలిపి పెట్టుకున్నానండి. దీనికైతే మనం హెవీ మెయింటెనెన్స్ కూడా ఏం అక్కర్లేదు, డైరెక్ట్ సన్లైట్లోనే పెట్టుకోవచ్చు. ఇది ప్లాంట్ కూడా చాలా హెల్తీగా ఉంది. మనకైతే దగ్గరలో ఉన్న ఎక్కడ నర్సరీలో దొరకలేదండి, నేను ఆన్లైన్లో తెప్పించి పెట్టుకున్నాను. చూసారు కదండి, వాటర్ టిన్ కట్ చేసిన దాంట్లో పెట్టుకున్నాను. పెద్ద పాట్ కూడా అవసరం లేదు దీనికి. ఇదిగోండి, పూసలు అయితే ఈ సైజులో వస్తున్నాయి. ఉండే కొలది సైజు కూడా పెద్దగా వస్తున్నాయండి. ఇలా ఎల్లో కలర్లో వస్తున్నాయి కదండి, మనకు హార్వెస్ట్కి కొంచెం రెడీ అవుతున్నాయని. ఈ ఎల్లో కలర్లో ఉన్న పూసలు పూర్తిగా గ్రే కలర్లోకి వచ్చిన తర్వాత దానికి ఉన్న కాడ అయితే ఎండిపోతుందండి. ఎండిపోయినప్పుడు మాత్రమే మనం హార్వెస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఆ కాడ ఉంది కదా, దాన్ని కట్ చేసేస్తే దానికి మధ్యలో హోల్ వస్తుందండి. ఆ హోల్ని మనం దండలా గుచ్చుకోవచ్చు. ఆ హోల్లోంచి కృష్ణయ్యకి వేసుకోవచ్చు. మన గార్డెన్లో పూలు, పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలు ఇవే కాదండి, ఇలా అరుదైన మొక్కలు కూడా మనం పెంచుకోవచ్చు. నేను చుట్టుపక్కల చాలా నర్సరీలు అయితే తిరిగాను, నాకైతే ఎక్కడా దొరకలేదండి. నేనైతే ఆన్లైన్లో తెప్పించి పెట్టుకున్నాను. ఈ ప్లాంట్ కనుక మీకు ఎవరికైనా కావలిస్తే కనుక నా కామెంట్లో చెప్పండి, నేనైతే లింక్ కూడా మీకు షేర్ చేస్తాను. చూసారు కదండి, ప్లాంట్ కూడా నాకు చాలా హెల్తీగా ఉంది. నేను 15 డేస్కి ఒకసారి బోన్ మీల్ అయితే ఇస్తున్నానండి. ఇది దేవుడికి సంబంధించిన ప్లాంట్ కాబట్టి అన్ని రకాలు గుడ్డు పెంకులు అలాంటివన్నీ ఇవ్వకూడదు. చాలా నీట్గా మెయింటెనెన్స్ చేసుకోవాలి. దీన్ని అయితే కింద చూసారు కదండి, పిలకల్లా వస్తున్నాయి కదా, చిన్న చిన్నవి, చిన్న చిన్న ప్లాంట్స్. వాటిని సెపరేట్ చేసుకుని కొత్త ప్లాంట్లా పెట్టుకోవచ్చండి. దీనికి ఉన్న పూసల నుంచి కూడా సీడ్ వస్తుందంటండి. నేనైతే ట్రై చేయలేదు, అలా సైడ్ నుంచి వచ్చే వాటి నుంచే నేను తీసి సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, పూసలు కూడా మనకు చాలా ఎక్కువగానే వచ్చినాయి. బలానికి అన్నీ ఇస్తూ ఉంటాం కదండి, దానివల్ల ఏంటో. అదిగోండి, ఇవైతే నేను ఇప్పుడు ఒక 5-6 పూసలు అయితే హార్వెస్ట్ చేశాను. చూడాలండి లాస్ట్కి మనకైతే ఎన్ని వస్తాయో. డే బై డే చూసుకోవాలండి, లేకపోతే కాడ డ్రై అయిపోయిందంటే కనుక రాలిపోద్ది. ఇలాంటి రేర్ వెరైటీ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.